గత ఎపిసోడ్లో దేవుని యొక్క చిత్తము అంటే ఏంటి, యేసయ్య తండ్రి యొక్క చిత్తాన్ని ఎలా నెరవేర్చగలిగారో ఆ విషయాల్ని మనము ధ్యానం చేసాం. అలాగే తండ్రి అయిన దేవుని యొక్క చిత్తమును యేసు ప్రభు ఎలా లోబడి ఎంత కష్టమైనా తన శరీరమును నలకొట్టుకొని రక్తపు ముద్దగా కల్వరి శిలువలో వ్రేలాడి భూమినంతా కూడా పరిశుద్ధపరచుటకు ఆయన ఏ విధంగా ఈ లోకానికి వచ్చారో మనము ధ్యానం చేశాం. కాబట్టి పరలోకమందు దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడినట్లుగా భూలోకమందు నెరవేర్చబడాలని తండ్రి యొక్క కోరిక. అందుకనే మధ్యవర్తిగా యేసయ్యను పంపించి భూలోకమంతా కూడా లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని క్రీస్తు యేసు రక్తంలో కడగబడి శుద్ధులుగా చేయుటకు ఆయన తన కుమారుణ్ణి పంపించినట్టుగా చూసాం. అవునండి, యేసు ప్రభు నమ్మిన మనమందరము కూడా మనము పరిశుద్ధులంగా, నీతిమంతులుగా, పవిత్రంగా మన పరిశుద్ధతను మనము కాపాడుకుంటూ ఉంటే భూలోకములో ప్రతి ఒక్కరూ అందరూ అంతటా మారు మనస్సు పొందినట్లయితే ఖచ్చితంగా భూలోకము కూడా పరిశుద్ధతతో నిండిపోతుంది. అది తండ్రి ఇష్టం. అంటే అందరూ రక్షింపబడాలని తండ్రి ఇష్టం, అందరూ పరలోకానికి వెళ్ళాలని తండ్రి ఇష్టం. మరి ఆ ఇష్టాన్ని మరి మనము నెరవేర్చాలి. దాన్ని యేసు ప్రభు తండ్రి మాట విని రక్తము చిందించారు, తండ్రి మాటకు లోబడారు, అది నెరవేర్చారు. భూలోకమంతా పరిశుద్ధంగా ఉండాలి అని అంటే ఆ తండ్రి యొక్క కోరిక చిత్తము ఎవరు నెరవేర్చాలి అని అంటే మనము నెరవేర్చాలి, నీవు నేను నెరవేర్చాలి. అంటే అందరూ కూడా పరిశుద్ధంగా పవిత్రంగా ఉండటానికి మనము ప్రయాసపడాలి. మన జీవితంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు మనలో లేకుండా మనము చూసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. పాపమునకు దూరముగా ఉండటం దేవుని యొక్క చిత్తం. మన మన ఘట్టములను ఈ యొక్క పాపము నుంచి విడుదల పొంది ఎలా కాపాడుకోవాలో తెలుసుకొని ఉండటం దేవుని చిత్తం. రండి, దానికి ఏం చేయాలి అని అంటే కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుంటే, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అంటాడు. క్రీస్తు వాక్యము ఎప్పుడైతే మన హృదయంలో సమృద్ధిగా నివసిస్తుంది, అందుకే బైబిల్ చదివావా అని అడిగాను. ఉదయకాలంలో బైబిల్ మనం చదువుకోవాలి. వాక్యము అంటే దేవుడే కదా. వాక్యము చదివితే ఆ వాక్యము మనతో మాట్లాడతాడు. దేవుడు యొక్క వాక్యము మనతో మాట్లాడినప్పుడు మన హృదయంలో దేవునికి అయిష్టమైనవి ఏమున్నాయో అవి తీసివేసుకుంటాం. ఎప్పుడైతే వాక్యంలో సమృద్ధిలో మనం ఉంటామో సమృద్ధి అనేటువంటి పరిశుద్ధత మనలోనికి వస్తుంది. సమృద్ధి అయిన పవిత్రత దేవుడు మనలో కనుక్కుంటాడు. హల్లెలూయా. కాబట్టి వాక్యమును ఎక్కువగా ప్రేమించేటువంటి వారంగా మనం ఉండాలి అనే విషయాన్ని, అది దేవుని చిత్తం.
రక్షింపబడ్డావు మంచిదే. ప్రభు యొక్క వాక్యమును ఎక్కువగా ప్రేమించి మన హృదయంలో సమృద్ధిగా దాన్ని ఉంచుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అప్పుడు పరిశుద్ధత భూలోకమంతా కూడా వచ్చేస్తుంది. అందరూ అంతటా మారు మనసు పొంది ఇలాంటి పరిశుద్ధత కలిగి ఉంటే ఎందుకు పరలోకములో తండ్రి యొక్క చిత్తము నెరవేర్చబడినట్లు భూలోకములో ఎందుకు నెరవేర్చబడదు? కాబట్టి దాన్ని పరిశుద్ధత లేకుండా అపవిత్రము చేయటం సాతాను యొక్క పని అయిపోయింది. కాబట్టి మనము చేయవలసిన పని ఏంటి? మనము పరిశుద్ధంగా ఉంటూ ఇతరులను కూడా క్రీస్తు యేసు రక్తము దగ్గరికి నడిపించడానికి మనం ప్రయాసపడాలి. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, మీ ఆత్మను రక్షించుటకు శక్తి కల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అంటున్నాడు. అవునండి, సాత్వికముతో మనము ఎరిగి ఉండాలి. దేవుని చిత్తమును మనం ఎరిగి ఉండాలి అని అంటే వాక్యము మన హృదయంలో సమృద్ధిగా ఉండాలి. వాక్యము ఏం చేస్తుందంటే మనల్ని రక్షించటానికి అది శక్తి కలిగినది, పవిత్రంగా ఉండటానికి శక్తినిస్తుంది, పరిశుద్ధంగా ఉండటానికి శక్తినిస్తుంది ఆ వాక్యం. కనుకనే మనం ఏం చేయాలంటే మన హృదయంలో వాక్యమును సమృద్ధిగా మనం ఉంచుకోవాలి. అందుకనే ఈరోజు వాక్యం చదివావా? ఈరోజు దేవునితో మాట్లాడావా? దేవుడు నీతో మాట్లాడాడా? ఎంత సమయం దేవుని దగ్గర గడిపావు? దేవుడు ఎంతసేపు మాట్లాడాడు నీతో? నువ్వెంతసేపు మాట్లాడావు దేవునితో? ఒకసారి పరీక్ష చేసుకుందామా? రండి, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది పదకొండో వచనాన్ని చూస్తే, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అంటాడు దావీదు. ఆయన మహారాజు కదండి. మహారాజు అయిన వాక్యాన్ని మర్చిపోలేదు ఆయన. ఆయన రాజు, కానీ వాక్యం మర్చిపోలేదు. ఆయన ఎంతైనా లగ్జూరియస్గా ఉండొచ్చు కదా, కానీ దేవుని మర్చిపోవాల. ప్రతి విషయంలో దేవుని చిత్తమును కనుగొంటూ దేవుని చిత్తాన్ని నెరవేర్చినటువంటి దేవుని యొక్క హృదయానుసారుడు దావీదు. అవునండి, అలా మనం ఉంటే ఎంత బాగుంటుంది కదా. దేవుని చిత్తం ప్రతి చిన్న విషయాల్లో దేవుణ్ణి అడగాలి మనం. అలా ఉన్నప్పుడు మనం ఎలా ఉంటాము అని అంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనపడుచున్నారు అని అంటాడు. ఎప్పుడు లోకమందు జ్యోతులాగా మనం కనపడతామంటే దేవునికి లోబడినప్పుడు, దేవుని చిత్తమును మనం నెరవేర్చినప్పుడు మనము ఎలా ఉంటుందంటే మన జీవితం జ్యోతులాగా మనం కనిపిస్తాం. లోకంలో వెలుగులాగా మనం కనిపిస్తాం. చాలా వెలుతురుంటే పురుగులు చాలా వచ్చేస్తాయి వెలుతురికి కదా, ఊషిళ్ళు వస్తుంటాయి కదా. వెలుతురు ఉంటే కొన్ని పురుగులు ఆకర్షింపబడుతుంటాయి. అవునండి, నువ్వు వెలుగ్గా ఈ లోకంలో ఉన్నట్లయితే, దేవుడు వెలుగై ఉన్నాడు కనుక వెలుగైనటువంటి యేసు ప్రభు నీలో ఉంటే నువ్వు వెలిగించబడతావు, మనం వెలిగించబడతాం. మనము వెలుగై ఉంటే అనేకులు మనం వెలిగించగలం. అదే కదా క్యాండిల్ లైట్స్ మనం చేసుకునేది. కాబట్టి మనము వెలిగించబడి అనేకులు వెలిగించేటువంటి వారంగా మనం ఉండాలి. అది దేవుని చిత్తం. పరిశుద్ధత కాపాడుకుంటూ ఉండాలి. మనలో వాక్యం అనే నూనెను పోసుకుంటూ ఉండాలి. అది దేవుని యొక్క చిత్తం. ఓకే, మరి నీ విషయంలో దేవుని చిత్తం కనుక్కోవాలి అని అంటే మొట్టమొదట ఆత్మీయ జీవితంలో మనం దేవునికి లోబడి ఉండాలి. దేవుడు ఏమి చెప్తే అది చేసేటువంటి వారంగా మనం ఉండాలి. పౌలు జీవితంలో చూస్తే ఎన్ని కష్టాలు, ఎన్ని పరిస్థితుల్లో కూడా దేవుని చిత్తమును వదిలిపెట్టలేదు. దేవుని యొక్క ఇష్టమును నెరవేర్చినటువంటి వాడుగా ఉన్నాడు పౌలు గారు. కాబట్టి నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నావు తెలుసా? అన్య జనాంగములో నిన్ను నిలబెట్టడానికి. ఒక మాట చదువుకుందారండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక మాట చూస్తే దేవుడు అంటాడు, అందుకు ప్రభు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు అంటున్నాడు. అంటే పౌలు గారిని ఎక్కడ నిలబెట్టుకోవాలనుకుంటున్నాడంటే రాజుల ఎదుట నిలబెట్టుకోవాలనుకుంటున్నాడు, అన్యజనుల ఎదుట నిలబెట్టుకోవాలా అనుకుంటున్నాడు, తర్వాత ఇశ్రాయేలు ఎదుట నిలబెట్టుకోవాలి అంటున్నాడు. మూడు స్థలాల్లో దేవుడు నిలబెట్టుకోవాలి అనుకుంటున్నాడు. దేవుడు రాజులు ఎలాంటి వారు? ఇశ్రాయేలు దేవుని ఎరిగినటువంటి వారు, రాజులు అధికారులు వాళ్ళ ఎదుట నిలబడాలి అని అంటే కొంచెం ధైర్యం ఉండాలి. దేవుని ప్రజలు దేవుని ఎదురుగుండి కూడా ఇశ్రాయేలు జనాంగము మాకు యేసు ప్రభు వద్దు అని సిలువ వేసినటువంటి వారి మధ్య నిలబెడతానంటున్నాడు. అన్ని జనాంగం మధ్య అస్సలకే దేవుని ఎరిగినటువంటి వారు వారి మధ్యలో కూడా నిలబెడతానంటున్నాడు. నిన్ను ఎవరు ఎదుట నిలబెట్టాలని దేవుడు ఇష్టపడుతున్నాడు? దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరంలోనైనా, గత సంవత్సరంలో ఇంతవరకు నీ జీవితంలో గడిచిపోయింది, ఇదిగో దేవుని పరిచయం చేస్తాను, దేవుని కోసం నేను నిలబడతా, ఇదిగో దేవుని సువార్త ప్రకటిస్తా, ఇదిగో దేవుని కోసం నేను సాక్షిగా జీవిస్తానని అనేకసార్లు నువ్వు తీర్మానం చేసుకున్నావు కదా. అయితే ఆ తీర్మానం మీద ఉన్నావా? దేవునికి లోబడ్డావా? అయితే నువ్వు దేవుని చిత్తాన్ని ఎక్కడ నెరవేరుస్తున్నావు? ఒకసారి నువ్వు ఆలోచించే. ఈ సంవత్సరంలోనైనా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుటకు దేవునికి లోబడతావా? ఇక్కడ పౌలు గారిని ఆ విధంగా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చడానికి ఇశ్రాయేలుల మధ్య, రాజుల ఎదుట, అన్ని జనాంగం ఎదుట నిలబెట్టడానికి దేవుడు పౌలు గారిని ఏర్పాటు చేసుకున్నాడు. ఖచ్చితంగా ఆ మాటను గుర్తించినటువంటి పౌలు గారు రాజుల ఎదుట నిలబడ్డాడు, వారికి సమాధానం చెప్పాడు. యేసు ప్రభు నిజమైన దేవుడని ఇశ్రాయేలు ఎదుట నిలబడి చెప్పాడు. అన్ని జనాంగం మధ్యలో కూడా నిజమైన దేవుడు ఈయన అని రుజువు చేసాడు వాళ్ళందరి మధ్యలో. అవునండి, ఏ జీవితము నీకున్నది? దేనికోసం దేవుడు నిన్ను పిలిచాడు? ఇంకా ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు.
నాకు ఉద్యోగం వచ్చినాక దేవుని పరిచర్య చేస్తా, ఉద్యోగం వచ్చినాక నేను పలాంది చేస్తా, లేకపోతే నాకు వివాహమైనాక పలాంది చేస్తా అని నువ్వు అనుకుంటున్నావా? కాదు. దేవుని చిత్తాన్ని ఆ విషయంలో నాకు సరిగ్గా కనుక్కుంటున్నావా? ఒకసారి వివాహ విషయాల్లో చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. దేవుని యొక్క చిత్తమును ఎరగకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహాలు చేసుకుని వివాహమైనటువంటి రెండు మూడు నెలలకో లేకపోతే ఒక సంవత్సరానికో ఆ యొక్క బంధము తెగిపోయేటట్టుంది, విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. అవునండి, దేవుని చిత్తము ఎరిగి ఉండి వివాహం చేసుకుంటే ఆ కుటుంబము కట్టబడేటువంటి కుటుంబంగా ఉంటుంది. ఎందుకంటే అనాది సంకల్పంలో ఆ కుటుంబం కట్టబడినటువంటి కుటుంబంగా దేవుని యొక్క నిర్ణయము ప్రకారం ఉంటుంది కాబట్టి ఆ కుటుంబము విడిపోదు, ఆ కుటుంబం విడిపోదు. అవునండి, దేవుని చిత్తము కనుక్కోకుండా చాలామంది క్రైస్తవులు కూడా ఏం చేస్తున్నారో తెలుసా? మనుషులను అడిగి తేదీలు పట్టుకుంటున్నారండి. మనుష్యులను అడిగి, ఎవరు వాళ్ళు? మనుష్యులు, మనుష్యులను అడిగి తేదీలు పెట్టుకుంటున్నారు. ఎంత సిగ్గుచేటు కదా! అన్ని జనాంగము చేసినట్టుగా చేస్తున్నారు. దేవుని యొక్క చిత్తమేంటో వివాహ విషయంలో మనం కనుక్కోవాలి. అవునండి, ఇస్సాకుకు మరి పెళ్లి కుమార్తెను తీసుకురాటక అబ్రహాము ఏం చేశాడో మనకందరికీ తెలిసినటువంటి విషయాలే. కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నా. చూడండి, ఇస్సాకుకు వివాహము చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఎవరికి వచ్చిందండి? నేను పెళ్లి చేసుకోవాలి, ఎవరైనా అమ్మాయిని మంచి అమ్మాయిని చూసుకోవాలని ఇస్సాకు వచ్చిందా? లేకపోతే అబ్రహాం ఆలోచన చేసాడా ఇస్సాకు గురించి? ఒకసారి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఒకవేళ మీరు వింటూ ఉంటే ఈ వాక్యాన్ని చక్కగా వినండి. ఇదిగో అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు వివాహ విషయంలో ఎవరి బాధ్యత అంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత. కుమారులు కానీ బిడ్డలకు కానీ వివాహం చెయ్యాలి అనే తలంపు ఎవరికి రావాలంటే తల్లిదండ్రులకు రావాలి. వాళ్ళని నలభై ఐదు ఏళ్ళు పెట్టుకోవటం దేవుని చిత్తం కాదు. ఇదిగో వారికి సరి అయిన సమయంలో పెళ్లి కుమార్తెనో పెళ్లి కుమారునో చూచి వివాహము చేయుట తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అది బాధ్యత. అది ఫస్ట్ మొట్టమొదటి దేవుని చిత్తం. వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారులే, ఆ ఉద్యోగంలో డబ్బులు వస్తున్నాయిలే సంపాదించి చాలామంది కొంతమంది తల్లిదండ్రులు ఆ విధంగా మరి నాకు కంప్లైంట్ చేయటం జరిగింది. అవునండి, ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగంలో జీతాలు తీసుకొని తింటూ వారికి వివాహం చేయకపోవటం ఏంటి, తప్పు కదా. తల్లిదండ్రులు మొట్టమొదటి గుర్తించవలసింది బిడ్డల యొక్క బాధ్యత. బాధ్యత వారి వివాహం చేయటం తల్లిదండ్రుల బాధ్యత. అందుకే చాలామంది బిడ్డలు తప్పిపోతున్నారు. అలా కాదు. ఓకే, మొట్టమొదటిగా తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏంటి అని అంటే, సర్టన్ టైం వచ్చినప్పుడు పిల్లలు ఎదిగినప్పుడు పెళ్ళిడికి వాళ్ళ యొక్క బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. అది రెండవదిగా ఇక్కడ ఇస్సాకు తన యొక్క వివాహ విషయము తండ్రి మీద ఆధారపడ్డాడు, కానీ ఇస్సాకు తనంతకు తాను నిర్ణయం తీసుకోవాలా. అవునండి, చాలామంది తమ్ముడు చెల్లి, నీ సొంతంగా నువ్వు నిర్ణయం తీసుకుంటున్నావు, నీ సొంతంగా నువ్వు దేవునికి వ్యతిరేకంగా దేవుని చిత్తమును కనుక్కోకుండా తల్లిదండ్రులకు వ్యతిరేకంగా తల్లిదండ్రులకు తెలియకుండా నువ్వు చేస్తున్నటువంటి తప్పు ఏంటో తెలుసా? దేవుని చిత్తం నెరవేర్చకుండా నీ కుటుంబాన్ని భవిష్యత్తులో నీ కుటుంబం కట్టబడకుండా నీ చేతులతోనే పెరికి వేసుకుంటున్నావు.
నువ్వు చేతులతోనే మూర్ఖుడవై మూర్ఖురాలవై నీ చేతులతో నీ కుటుంబాన్ని పెరికి వేసుకోవటానికి నువ్వు సిద్ధపడుతున్నావని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వివాహము అనంటే అది నూరేళ్ల పంట అంటారు కదా. కాబట్టి బిడ్డలు చేయవలసిన పని తల్లిదండ్రులు చూచేంత వరకు కూడా ఆగాలి. దేవుని చిత్తం ప్రార్థనా పూర్వకముగా మనము దేవుని సన్నిధిలో మనము కనిపెట్టినప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులకు దేవుడు వాళ్ళకి బయలుపరుస్తాడు. చెల్లి తమ్ముడు, ఒకవేళ నువ్వు తొందరపడి ఆ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి అయితే సరిపోతుందని నీ నిర్ణయం అయితే ఖచ్చితంగా పప్పులో కాలేసావు, ఖచ్చితంగా తప్పుడు అడుగేస్తున్నావు, ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. వివాహ విషయంలో దేవుని యొక్క చిత్తము కనుక్కోవాలి అంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత మొట్టమొదటిది. పిల్లలు తల్లిదండ్రుల యొక్క బాధ్యత నెరవేర్చేంత వరకు కూడా ఓపికగా ఉండటము దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క చిత్తం. మనం ఇక్కడ చూసినట్లే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం మూడవ వచనం చూస్తే, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదాన్ని నా కుమారునికి పెళ్లి చేయక అని అంటాడు. ఇక్కడ గమనించవలసినటువంటి వాక్యం ఇక్కడ ఒకటి ఉంది, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా మీరు ఆలకించాలి. అన్య జనులలో ఒకరిని చేయక అని దేవుడు అక్కడ అబ్రహాము ఖచ్చితంగా తన యొక్క పెద్ద దాసునితో చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడండి? అదిగో వాళ్ళే చాలా బాగున్నారు, నా ఫ్రెండ్ కుమార్తె చాలా బాగుంది, అందంగా ఉంది, పెద్ద ఉద్యోగం చేస్తోంది, లక్ష రూపాయల జీతం అంట. నీకు లక్ష రూపాయలు కావాలనా? కుటుంబము కట్టబడటము కావాలా? అందము కావాలా? కుటుంబంలో సమాధానంగా వాళ్ళ జీవితాంతము కలిసి ఉండటము కావాలా? ఏది దేవుని చిత్తం? అందాన్ని చూసుకున్నామంటే ఆ యొక్క బంధము తెగిపోతుంది. నువ్వు ఉద్యోగం చూసుకొని డబ్బులు చూసుకుంటే ఈరోజు చచ్చిపోతే ఆ డబ్బులు సమాధులకు వెళ్ళిపోతాయి. నీ కుటుంబము, నీ బిడ్డ కుటుంబము నూరేళ్ళు వాళ్ళు ఉన్నంతకాలం సమాధానముతో ఉండాలి అని అంటే అన్య జనాంగములో చేసుకోవద్దు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అన్య జనాంగములో చూడవద్దు. చాలామంది క్రైస్తవులు, నాకు నిజంగా ఈ విషయంలో చాలా దుఃఖం అనిపిస్తుంది, ఒక రకంగా కోపము కూడా ఉంటుంది నాకు. ఎందుకు యేసు ప్రభును నమ్ముకున్న నీవు అన్య జనాంగములో ఎందుకు సంబంధాలు చూస్తున్నావు? బిడ్డలు దొరకలేదా? ప్రభు సన్నిధిలో మోకరించు, దేవుడు ఇస్తాడు. అబ్రహాము చెప్తున్నాడు, అన్య జనాంగములో చెయ్యక, ఖచ్చితమైన మాట. వాక్యంలో చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే, ఎద్దును గాడిదను జత చేసి భూమిని దున్నకూడదు. ఎద్దు ఎంత ఎత్తుగా ఉంటుంది, గాడిద ఎలా ఉంటుందండి? ఒక్కసారి వాక్యమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన నీవు అన్య జనాంగంలోకి వెళ్ళి నువ్వు, వారు ఒప్పుకోవట్లేదు, వీళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఏంటండి, నీవు దేవుణ్ణి నమ్మినటువంటి నీవు ఎవరో కోసము నువ్వు ఎందుకు అన్ని జనాంగంలోకి వెళ్తున్నావు? యేసు ప్రభుకి అక్కడ దేవుని చిత్తమును నువ్వు నెరవేరుస్తున్నావా? దేవుని చిత్తమును నువ్వు నెరవేర్చట్లేదు కదా. ఒకసారి ఆలోచిస్తావా? నీ బిడ్డ విషయంలో, వివాహ విషయంలో నువ్వేం చేస్తున్నావు? నా వాళ్ళంతా అన్ని జనాంగం, వాళ్ళు చెప్పినట్లు చేయాలి, లేకపోతే నాకు డబ్బులు అందవు, లేకపోతే వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే నాకు వారు సహాయం చేయరు. నువ్వు వాళ్ళ సహాయం కోసమే నువ్వు అన్ని జనాంగానికి వెళ్తున్నావు, కానీ దేవుని చిత్తమును నెరవేర్చడానికి అన్ని జనాంగంలోకి వెళ్ళటల్లా. దేవుడు మాట్లాడుతుండగా నువ్వు ఈ దినము సరి చేసుకుంటావా? దేవుడు ఇక్కడ అన్ని జనాంగములో చేయొద్దు అంటున్నాడు. రెండవది చూద్దాం రండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూస్తే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. చీకటి చీకటి బ్రతుకులో ఉన్నారు, ఆత్మలు చచ్చిపోయినటువంటి వారిగా ఉన్నారు. నీవు నీ బిడ్డలు వెలిగించబడినటువంటి వారిగా ఉన్నారు. పెళ్లి బాప్తిస్మము అని తీసుకుంటారు. ఎంత అన్యాయం అండి! వాళ్ళకి రక్షణ లేదు, రక్షణ ఉండదు, వారు ఆత్మ వెలిగించబడలేదు, వారు మారు మనసు పడలేదు, వారి క్రియలు మార్చబడలేదు. కానీ ఇష్టపడ్డావు కనుక, ఆ అమ్మాయి అంటే అబ్బాయి అంటే ఇష్టపడ్డావు కనుక పెళ్లి బాప్తిస్మం. ఏంటండి ఇది? దేవుని చిత్తమాది. అందుకనే కుటుంబాలు కుటుంబాలు విడిపోతున్నాయి, కుటుంబాల్లో సమాధానం లేదు, కుటుంబాలంతా కూడా విడాకుల వరకు వచ్చేస్తుంది, నెమ్మది లేదు, సంతోషం లేదు కుటుంబాల్లో. దేవుని చిత్తము కనుక్కోవాలి అని అంటే క్రీస్తుతో బెలియాలతో సంబంధం ఏంటి? చీకటికి వెలుగుకు సంబంధం ఏంటి? గాడిదను ఎద్దును కలిపి దున్నకూడదు అంటాడు. నువ్వు చేస్తుంది ఏంటి? నీ బిడ్డకు ఎలా చూస్తున్నావు సంబంధాలు? అమ్మా, అయ్యా, తమ్ముడు, చెల్లి, ఎలా చూసుకుంటున్నావు నీ సంబంధం? నీ సంబంధాన్ని నువ్వు చూసుకోవటానికి నువ్వు సిద్ధపడి నువ్వు చేస్తున్నావా? తప్పు చేస్తున్నావు. తల్లిదండ్రులకు తెలియకుండా తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, తల్లిదండ్రుల యొక్క కన్నీరు పెట్టిస్తున్నావు. అది దేవుని చిత్తం కానే కాదు, దేవుని చిత్తం కాదు. నీ జీవితంలో ఫ్యూచర్ నువ్వు ఆలోచన చేసుకోవట్లా. నువ్వు నచ్చిందని ఇష్టానుసారంగా తల్లిదండ్రులు తెలియకుండా ఎక్కడంటే అక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు వారితో కలిసి. దేవుడి దగ్గరికి ఇద్దరమైనా ఒప్పుకుంటావా? రెండవదిగా మనం చూసినట్లయితే మొట్టమొదట తల్లిదండ్రుల యొక్క బాధ్యత, బిడ్డలు కూడా వెయిట్ చేయాలి, అన్ని జనాంగంలో ఇవ్వకూడదు. ఇక్కడ మనం ఇంకొక మాట చూస్తాం రండి. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం రెండవ వచనం చూస్తే, అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము అంటాడు. పెద్ద దాసుడు ఎలియాజరుతో చెప్తున్నాడు, ఇదిగో నేను చెప్పినట్లే చేయాలి. మార్గ మధ్యలో వెళ్ళేటప్పుడు ఎవరైనా అన్యజనాంగం కనిపించి, అబ్బాయి ఎంత బాగున్నారో, చక్కని చుక్కలాగా ఉంది, నా యొక్క యజమాని కొడుక్కి చాలా సరిపోయేటువంటి బిడ్డ, చక్కని అమ్మాయి అని చెప్పేసి ఒకవేళ నువ్వు టెంప్ట్ అవుతావేమో, నువ్వు ఆ విధంగా చేయకూడదు. నేను చెప్పినట్లే నువ్వు చెయ్యాలంతే.
నా తండ్రి ఇంటి వారిని తీసుకురావాలి, దేవుణ్ణి ఎరిగినటువంటి వారిని తీసుకురావాలి, అన్ని జనాంగంలో చెయ్యొద్దు, ఖచ్చితమైన ప్రమాణం చేయి. ప్రమాణం చేయించుకున్నాడు. అవునండి, ప్రమాణం చేశాడు పెద్దదాసుడు. రండి కిందకి ఇంకొక మాట చూపిస్తాను. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే అక్కడ ఉన్నది, దుష్టుడైన దూత కీడునకు లోబడను, నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు అని. మధ్యవర్తి ఎలా ఉండాలి అండి? మధ్యవర్తి నువ్వు పెట్టుకున్నటువంటి మధ్యవర్తి ఎలా ఉన్నాడు? డబ్బుకు ఆశపడి చేసేటువంటి మధ్యవర్తిగా ఉన్నాడా? చాలామంది డబ్బుకు ఆశపడి అటు ఇటు డబ్బు తీసుకుంటూ మధ్యవర్తులు ఏం చేస్తున్నారంటే అక్కడ పెళ్లి కాకపోతే మిగిలిపోయిన బిడ్డలు, రక్షణ లేనటువంటి బిడ్డలు ఎవరో ఒకళ్ళు జత చేస్తున్నారు. దేవుని చిత్తమా? కాదే. దేవుని చిత్తం ఏంటి? మధ్యవర్తులు ప్రార్థనా పరులై ఉండాలి, నమ్మకమైన దాసుడై ఉండాలి. నమ్మకంగా బిడ్డలను తీసుకొచ్చేటువంటి నువ్వు ఒకవేళ మధ్యవర్తిగా పనిచేస్తున్నావా? ఎక్కడైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నావా? అయ్యా నువ్వు పెళ్లి సంబంధాలు చూసేటువంటి వాడవైతే దేవుని చిత్తము ఎట్లా ఉందో, ఆ బిడ్డ రక్షింపబడిన బిడ్డనా కాదా? వీళ్ళ కుటుంబం రక్షింపబడిన కుటుంబం, ఈ బిడ్డ ఈ కుటుంబంలో చేర్చబడితే వారికి సమాధానం ఉంటుందా లేదా? మా వివాహ విషయాల్లో మేము ప్రార్థన చేసుకున్నాం, ఎన్నో సంబంధాలు వచ్చినాయి, చాలా సంబంధాలు మంచి మంచి వచ్చినాయి. అయితే మేము ప్రార్థన చేసుకుంది ఏంది? మా తల్లిదండ్రుల ప్రార్థన ఈ రెండు ఒకటే. ఏంటి? దేవుణ్ణి ఎరిగి ఉండి రక్షణ పొందిన వారు కాదు, రక్షింపబడి దేవుని యొక్క పరిచర్య చేసేటువంటి వారు కావాలని మేము ఆశపడ్డాం. మా తల్లిదండ్రులు కూడా అదే ఆశపడ్డారు. ప్రభువా, రక్షింపబడిన వాళ్ళ దగ్గర వీళ్ళు మింగిల్ కాలేరు, వీళ్ళు సేవ పరిచర్య చేసే బిడ్డలు ఈ బిడ్డలు కనుక వారికి కూడా ఎలాంటి తలంపులు రావాలి అని అంటే సేవ చేసేటువంటి వారు, దాతృతంగా ప్రభు కోసం ఖర్చు పెట్టగలిగినటువంటి వారు, ప్రభు కోసం సాక్షిగా జీవించగలిగినటువంటి భర్తలు కావాలని మా తల్లిదండ్రులు ప్రార్థించారు. మేము కూడా అదే ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, ఇదిగో రక్షింపబడిన వాళ్ళైతే ప్రభు పరిచర్యలో ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నావు ఏంటి అని క్వశ్చన్ చేస్తారు. కేవలం రక్షణ పొందిన వారైతే అలా కాదు నాయనా, ధారాళంగా మా మనస్సు మా ఆలోచనల చొప్పున ప్రభు కొరకు త్యాగం చేసేటువంటి భర్తలు కావాలని మేము నలుగురు ఆడపిల్లలము చేసుకున్న, నలుగురు పరిచర్యలో ఉన్న ఆడపిల్లలము, ఇద్దరు మగబిడ్డలు ఆ విధంగానే ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు కూడా పరిచర్య చేసేటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా. నీ జీవితంలో నీ బిడ్డల కోసం నువ్వేమని ప్రార్థన చేస్తున్నావు? ప్రభు కోసం అంకితమై ప్రభు కోసం జీవించేటువంటి మధ్యవర్తులను, నమ్మకమైనటువంటి వారిని నువ్వు పెట్టుకున్నట్లయితే నీ బిడ్డలకు మంచి వారు దొరుకుతారు. మేమిప్పుడు దేవుని కోసం త్యాగం చేసేటువంటి వారంగా మా ఆరు మంది పిల్లలం మేమున్నాం. అవునండి, మా తల్లిదండ్రుల ప్రార్థన నెరవేర్చబడింది, మా ప్రార్థన నెరవేర్చబడింది. అలాగే పరిచర్య చేస్తున్నాం. ఎక్కడెక్కడ ఉన్నప్పటికీ ఆయా ప్రాంతాల్లో దేవుడు మమ్మల్ని వాడుకుంటూ ఉన్నారు.
ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా వాడుకుంటూ ఉన్నారు. నీ బిడ్డలు కూడా ఆ విధంగా ప్రభు సన్నిధిలో ప్రభు కోసం జీవించేటువంటి బిడ్డలు కావాలి. ఏదో వారు లోకం కోసం అందంగా కనిపించాలి, వారి జంట బాగుండాలని కాదు నువ్వు చేయాల్సింది. మధ్యవర్తులు నువ్వు ఎవరిని పెట్టుకోవాలంటే నమ్మకమైన వారిని పెట్టుకోవాలి, ప్రార్థనా పరులను నువ్వు పెట్టుకోవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. రండి, ఇక్కడ మనము ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పదకొండవ వచనాన్ని చూస్తే, సాయంకాలం ముందు స్త్రీలు నీళ్లు చేదుకొను వచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింప చేసి ఇట్లా నేను అని అక్కడ ఈ యొక్క ఎలియాజరు విషయం చెప్తున్నాడు. అంటే ఏలియాజరు ఒంటెలను కూడా మోకరింప చేశాడు అని అంటే ఏలియాజరు ఎలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడో, అబ్రహాము ఇంటిలో ఎలాంటి ప్రార్థనా జీవితం ఉన్నదో మనము దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నా యజమానుడు ప్రార్థనా జీవితం కలిగిన వాడు, దేవునితో సత్సంబంధము కలిగినటువంటి వాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి వాడు నా యొక్క యజమానుడు. కనుక ఆ ఇంటికి వచ్చే వారి కూడా ఆ విధంగానే ఉండాలి, వారికి తగినట్టుగానే ఉండాలి అనని ఆ యొక్క మధ్యవర్తి ఆలోచన చేసి ఒంటలతో సహా మోకరించి ప్రార్థన చేసినటువంటి వాడిగా ఉన్నాడు. ప్రార్థనాపూర్వకంగా నీ బిడ్డకు సెలెక్ట్ చేసేటువంటి మధ్యవర్తులను నువ్వు పెట్టుకున్నావా? వాళ్ళకి ఇంకొంచెం డబ్బులు ఇస్తే ఎవరో ఒకళ్ళు చేస్తారులే అని వాళ్ళు ఏం చేస్తున్నారంటే నీకు మంచి వారిని చూడకుండా కుటుంబాలను బడదీసేటువంటి వారిగా ఉన్నారు. నీ సెలక్షన్ మధ్యవర్తులు ఎలా ఉన్నారనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడ మధ్యవర్తుల ఔషధము అంటే ఒక బాధ, నొప్పి, ఒక గాయమైతే ఆ గాయాన్ని తుడిచి ఆ మందు వేసేటువంటి వారిగా ఉండాలి, గాయము మాన్పేటువంటి వారిగా ఉండాలి మధ్యవర్తులైనటువంటి వారు. నీ బిడ్డలకు మధ్యవర్తులుగా ఉంచుకున్నటువంటి వారు ఎలా ఉన్నారు? ఇక్కడ ఎలియాసుర విధంగా మధ్యవర్తిగా ఎంత చక్కని సంబంధం కోసం మోకరించి ప్రార్థన చేసినటువంటి వాడిగా ఉన్నాడు. తన ఒంటెలను కూడా మోకరింప చేసి ప్రార్థన చేసినటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ఒక సూచన పెట్టుకున్నాడు. ఇంటి వారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకున్నాడు. ప్రభువా, ఇదిగో ఆడపిల్లలు వస్తున్నారు ఊళ్ళో నుంచి, ఎవరో నాకు తెలియదు, కానీ ఇదిగో నేను నీళ్ళు అడుగుతాను, నేను నీళ్ళు అడిగితే నా ఒంటెలకు కూడా పోయాలి. పది ఒంటెలండి, పది ఒంటెలు, పది ఒంటెలకు కూడా కష్టపడి నీళ్లు పోసే ఆ బిడ్డ ఎవరో, ఆ యొక్క అమ్మాయి ఎవరో, ఆ అమ్మాయినే నేను ఇస్సాకుకు భార్య అని నేను తెలుసుకుంటాను. ప్రభువా, నీ చిత్తమును బయలుపరచు అని నేను అక్కడ సూచన పెట్టుకున్నాను. నువ్వు ఒక సూచన పెట్టుకుంటావా? అక్కడ రిబ్కా వచ్చింది, అమ్మా నాకు కొంచెం నీళ్లు పోయావా అంటే అతను అడిగిన దానికంటే ఇదిగో తనకు పోస్తుంది, ఎలియాసరికి పోస్తుంది, తన ఒంటెలకు కూడా పోసినటువంటిదిగా ఉంది. మధ్యవర్తి సూచనలు పెట్టుకుని కరెక్ట్ అయినటువంటి కుటుంబానికి ఒక ఎన్నిక, మంచి ఎన్నిక చేసేటువంటి వాడిగా ఉండాలి. చేస్తున్నాడు ఆ విధంగా. అలాంటి వారి ప్రార్థన పరులను నువ్వు పెట్టుకున్నావా?
అవునండి, కొన్నిసార్లు ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళకి చెప్పేస్తారు, ఆమె ఆ విధంగా చేసేసింది. ఆ విధంగా చేసిన తర్వాత ఏం చేశాడో తెలుసా అతను? అమ్మా నువ్వెవరు, ఎవరు కుమార్తెవి నువ్వు అని అడిగాడు. అంతేకాని అమ్మా ఇదిగో నేను ఇలా ప్రార్థన చేసేసాను, నా యజమాని కొడుకు నువ్వే భార్యవే అని అంత డైరెక్ట్గా మాట్లాడలా. అలాంటి వారు కూడా కొంతమంది ఉంటారు. అటు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి కలిపేస్తారు, ఫోన్లు కలిపేస్తారు, ఆ విధంగా ఉండిపోతారు. తల్లిదండ్రులతో పని లేక నాకు అలాంటి వారు కూడా నాకు తెలుసు, నా దగ్గర కంప్లైంట్స్ వచ్చాయి. అలాంటి వారు కూడా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. దేవుని చిత్తం కనుగొనుట ఎలా? ఎలియస్సు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడాడు, వాళ్ళ అన్నతో మాట్లాడాడు. అప్పుడు దేవుని చిత్తానుసారంగా బయలుపరచబడని చెప్పినప్పుడు ఆమె రిబ్కాని ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. దేవుని చిత్తము కనుగొనుట ఎలా? నీ యొక్క వివాహ విషయంలో దేవుని చిత్తాన్ని కనుక్కుంటున్నావా? తమ్ముడు చెల్లి, నీ ఇష్టానుసారంగా వెళ్తున్నావా? ఫ్యూచర్లో ఆ కుటుంబము నిలబడదు. దేవుని చిత్తాన్ని కనుక్కొని దేవుని సన్నిధిలో దేవుని చిత్తం ప్రకారం నడిచినట్లయితే నీ కుటుంబం వర్ధిల్లేటట్టుగా ఉంటుంది. ఆ విధంగా వర్ధిల్లటానికి ప్రభు సహాయం చే తల్లిదండ్రులుగా నీ బాధ్యతను నెరవేరుస్తావా? దేవుని చిత్తం నెరవేరుస్తావా? దేవుడు సహాయం చేయనుగాక. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. యేసయ్య తండ్రి స్తోత్రములు. మీరిచ్చిన వాక్యలేఖనాలు బట్టి వందనాలు. నీ చిత్తమును కనుకొని ప్రతి ఒక్కరు కూడా అడుగు వేసి నీ చిత్తమును భూమి మీద నెరవేర్చుటకు మాకును సహాయం చేసి నడిపించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.